రాష్ట్రంలో ఏదో జరిగిపోతున్నట్లు వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి మీడియా సమావేశం పెట్టి చంద్రబాబుపై నిందలు వేశారని తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి బుద్దా వెంకన్న ఆగ్రహం వ్యక్తం చేశారు. దాడులు చేసే సంస్కృతి తెలుగుదేశానికి లేదన్నారు. ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని అగ్నిగుండంలా మార్చిన వైకాపా నాయకులు ఇప్పుడు శాంతి భద్రతలపై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి జరగనంత ఘనంగా జరిగింది. దాన్ని పక్కదారి పట్టించడం కోసం మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. మేము దాడులు చేయమని ఎవరికీ చెప్పట్లేదు, మా పార్టీ నాయకులే దాడులు చేయొద్దని చెప్పారు. ఈ రాష్ట్రంలో ఏదో అయిపోతుందని కేంద్రానికి చూపించడం కోసం ఈ ముసలి నక్క విజయసాయిరెడ్డి పక్కన ఒక ఇద్దరు ముగ్గురు ఎంపీ మోట ఎంపీలు చోటా మోటా ఎంపీలు వేసుకొని రాష్ట్రంలో ఏదో జరిగిపోతుందని రాష్ట్రానికి చూపించడం కోసం ఒక ప్రెస్ మీట్ పెట్టాడు నిన్న. మరి లోకేష్ బాబు గారి మీద జూమ్ మీటింగ్ లో ఈ పిల్లి వల్లభనేని వంశీ వచ్చి మాట్లాడితే నీ ఇంట్లో నువ్వు మాట్లాడిస్తే రావచ్చా? ఇవాళేమో రాజ్యాంగాలు ఎక్కడున్నాయి, లా అండ్ ఆర్డర్ ఎక్కడ ఉంది అని మాట్లాడుతున్నాడు ఈ కొడాలి నాని. అరే ఒక్క రోజుకైనా ఒక్క రోజుకి ఎలాగైతే ఎలాగయా? మీరే ధైర్యవంతులే? ప్రభుత్వం ఉన్నా లేకపోయినా పోరాటం చేయాలా? మేము పోరాటం చేయాలా? ఐదేళ్ళు ఏ సంఘటనలు జరగకుండా పిల్లలా మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారికి అవి అన్నీ రుద్దుతారు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం విజయసాయిరెడ్డికి, నువ్వు ముసలి నక్కవి, శకునివి, మీ ఆటలకి ఈ రాష్ట్రంలో సాగనివ్వం. నేను చెప్పినట్టు చక్కగా బుద్ధిగా మీ పార్టీని రద్దు చేసుకొని మీరు ఇళ్లలో కూర్చొని చక్కగా కేసులు వాయిదాలప్పుడల్లా వాయిదాలకు వెళ్ళి వాళ్ళు వేసే శిక్షని జీవితకాలం జైల్లో ఉండి అనుభవిస్తే చేసిన తప్పులకి కొంత కొంతైనా మీకు ఉపశమనం లోపల జైల్లో కలుగుతుంది. అంతేగాని ఈ లేనిపోని ఆరోపణలు చేసి రాష్ట్రంలో ఏదో అయిపోతుందని, ఏది రాష్ట్రాన్ని అగ్నిగుండంలో మార్చింది మీరు, మార్చి ఇవాళ ఇలా మాట్లాడతారా?